తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
సార్, ఏంటి షర్మిల గారు మళ్ళీ కొత్తగా తెరపైకి వచ్చి అన్న ఒక తొత్తు, బీజేపీ తొత్తు అన్నట్టు మాట్లాడారు. అంటే మద్దతు ఇచ్చినందుకే తొత్తా, లేకపోతే వేరే ఏమన్నా?
అసలు షర్మిల గారు ఒక్క విషయం ముందు తనని తాను క్రాస్ చెక్ చేసుకోవాలి. నేను కొన్ని ఇన్సిడెంట్స్ చెబుతానండి.
ఓకే.
2012లో మీకు ప్రణబ్ ముఖర్జీ గారు రాష్ట్రపతి ఎన్నిక జరుగుతున్నప్పుడు మీకు గుర్తుందో లేదో, జగన్ గారు ఆల్రెడీ జైల్లో ఉన్నారు, బయట కూడా లేరు.
అవును,
అరెస్ట్ చేయించింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్.
ఆ రోజున పార్టీని బయట ఉండి నడిపాను అని ఇప్పటికీ గొప్పగా చెప్పుకుంటారు కదా షర్మిల గారు. ఆ రోజు కూడా అరెస్టు చేపించిన పార్టీకి వైఎస్ఆర్సీపీ మద్దతు ఇచ్చింది. మరి ఆ రోజు మాట్లాడారా? తర్వాత 2017 ఇన్సిడెంట్ తీసుకోండి. వెంకయ్య నాయుడు గారు వైస్ ప్రెసిడెంట్ పోస్ట్కి నామినేట్ అయి ఉన్నారు, అది ఎంపిక చేశారు వాళ్ళు, బీజేపీ వాళ్ళు. చేస్తే ప్రతిపక్షంలో ఉండి కూడా ఆ రోజున కూడా వైఎస్ఆర్సీపీ మద్దతు ఇచ్చింది. అప్పుడు కూడా షర్మిల గారు చాలా యాక్టివ్ పాలిటిక్స్లో వైఎస్ఆర్సీపీలో ఆల్మోస్ట్ తనే మేజర్గా నడిపానని ఇప్పటికీ చెప్తున్నారు కదా. మరి ఆ రోజు తనెందుకు అబ్జెక్ట్ చేయలేదు? ఎన్డీఏ కూటమికి షర్మిల గారు యాక్టివ్గా ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ మద్దతు ఇస్తే ఎందుకు అబ్జెక్ట్ చేయలేదు? ఇప్పుడు ఎవరు మారారు అంటే ఎవరి విధానం మారింది మీరు క్రాస్ చెక్ చేసుకోండి. మీకు ఈవెన్ యూట్యూబ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి వీడియోస్ దొరుకుతాయండి, మీరు చూసుకోవచ్చు. ఏమని చెప్పారు? డే 0 నుంచి వైఎస్ఆర్సీపీ విధానం ఒకటే. ఏంటి ఆ విధానం? ఎవరైతే మెజారిటీ ఉండారో, ఫస్ట్ రూలింగ్ ఎవరు ఉండారో వాళ్ళకి మెజారిటీ ఉందా, ఉంటే అది ఏకగ్రీవం అవటానికి వైఎస్ఆర్సీపీ మద్దతు.
కరెక్ట్.
రెండోది, ఒకవేళ అభ్యర్థిని పెట్టినా కూడా ఎవరికి మెజారిటీ ఉంటే వారి పక్షాన వైఎస్ఆర్సీపీ. అది కూడా ఏం చెప్తున్నారు? ప్రత్యక్ష రాజకీయాలకు సంబంధం లేని పదవుల విషయంలో మాత్రమే ఏకగ్రీవాలకి వైఎస్ఆర్సీపీ విధానము, మెజారిటీ ఎవరికి ఉంటే వారికే మా మద్దతు. దానివలన ఏంటంటే ఆ పోస్టు అంటే ఎస్పెషల్లీ ప్రత్యక్ష రాజకీయాలకు సంబంధం లేని అలాంటి పదవులని అలంకరించడానికి వచ్చే వారికి అందరూ కలిసి ఇచ్చే గౌరవం అనేది వాళ్ళ స్టాండ్ వైఎస్ఆర్సీపీ వాళ్ళది. ఇది పార్టీ పెట్టినప్పటి నుంచి చెప్తూనే ఉండారు, వీడియో రూపంగా చెప్తున్నారు, జగన్ గారు చాలాసార్లు చెప్పుండారు. అండ్ అది వాళ్ళు ప్రూవ్ చేసుకొని కూడా ఉన్నారు. ఎవరైతే వారిని అరెస్టు చేయించారో అరెస్ట్ అయిన తర్వాత కూడా అప్పుడు రూలింగ్లో ఉన్న కాంగ్రెస్కి మెజారిటీ ఉంటే వాళ్ళకి సపోర్ట్ చేశారు. ప్రతిపక్షంలో ఉండి కూడా మీకు 2014 to 19 మధ్య అంటే అప్పుడు కూడా ఎన్డీఏ కూటమి అండి, అది ఎన్డీఏ కూటమిలో టీడీపీ భాగస్వామ్యం, ఆంధ్రాలో కూడా ఎన్డీఏ కూటమిలోనే ఉంది. కూటమిలో ఉండి అంటే అప్పుడు కూడా ఏంటి ప్రతిపక్షంలో ఉండి కూడా ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చారు. సో ఇక్కడ ఎక్కడా కూడా వైఎస్ఆర్సీపీ స్టాండ్ మార్చుకున్నది ఎక్కడా లేదు. ఎవరు మార్చుకున్నారు? వైఎస్ఆర్సీపీ పార్టీని నడిపేటప్పుడు ఒక రకంగా, బయటికి వెళ్తే ఒక రకంగా మాట్లాడుతుంది షర్మిల గారు. ఆ రోజు జగన్ గారు జైల్లో ఉన్నప్పుడు షర్మిల గారు బయట ఉండి నడిపారు పార్టీని. ఆ రోజు మద్దతు ఇచ్చినప్పుడు ఆమె కీ రోల్.
మరలా 2012 అంటే 2019 ఎన్నికల ముందు కూడా స్టార్ క్యాంపైనరే కదా షర్మిల గారు రాష్ట్ర వ్యాప్తంగా. అప్పుడు మరి వెంకయ్యనాయుడు గారికి మద్దతు ఇచ్చినప్పుడు వైఎస్ఆర్సీపీ ఎన్డీఏకి ఎందుకు మద్దతు ఇవ్వాలి అని అపోజ్ ఏమైనా చేశారా పార్టీలో? ఇంటర్నల్గా చేయలేదు కదా, మద్దతు ఇచ్చారు కదా. అంటే ఇప్పుడు మారింది ఎవరు? షర్మిల గారే కదా. ఇప్పుడు కాంగ్రెస్లోకి వెళ్ళి తన తండ్రి మీద తన అన్న మీద కేసులు పెట్టి అరెస్టులు చేసి ఇంత ఇబ్బందులు పెట్టిన వాళ్ళ మీద ఆ రోజున పార్టీని నడిపేటప్పుడు చాలా మాట్లాడి ఈరోజు అదే కాంగ్రెస్లోకి వెళ్ళి తన వ్యక్తిగత విషయాల కోసం కాంగ్రెస్ పార్టీని వాడుకుంటుంటే కాంగ్రెస్ పార్టీ ఎలా ఉంది అంటే ఆ మాత్రం ఆలోచన కూడా లేకుండా తమ పార్టీ అభివృద్ధి కూడా పక్కన పెట్టేసి వ్యక్తిగత వ్యవహారాలు చూసుకునే వ్యక్తికి రాష్ట్ర అధ్యక్షురాలు ఇచ్చి కూర్చోబెట్టుకున్నారు. కనీసం ఇంకొకటి ఒక చిన్న ఎగ్జాంపుల్ సార్, సొంత అన్నదమ్ములు అనుకుందాం, ఇంట్లో పెళ్లి జరుగుతుంది, ఒక శుభకార్యం జరుగుతుంది, పిలవకపోతే సొంత అన్నైనా వస్తాడా? అంటే గ్రామీణ ప్రాంతంలో ఇద్దరు అన్నదమ్ముల మధ్య ఒకళ్ళు పిలవకపోతేనే రెండో వాళ్ళు రారే. అలాంటిది ఇక్కడ చూడండి, ఎన్డీఏ వాళ్ళు వాళ్ళకి ఫుల్ మెజారిటీ ఉంది, వైసీపీ ఓటు వేయకపోయినా వాళ్ళే గెలుస్తారు. అలాంటి పరిస్థితి ఉండి కూడా వాళ్ళు ఫోన్ చేసి అడిగారు మద్దతు. ఇక్కడ ఎలా మాట్లాడుతున్నారు చూడండి, తెలుగు వ్యక్తిని నిలబెట్టాము, ఇప్పుడు వాళ్ళు ఎవరికి వేస్తారో వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నాం. అసలు మీరు అభ్యర్థిని నిలబెట్టిన తర్వాత అభ్యర్థికి ఓటు మద్దతు కోరటానికి ఫోన్ చేసి రిక్వెస్ట్ చేసుకోవటము, ఒక మనిషిని పంపి రిక్వెస్ట్ చేసుకోవటము చేయాలి కదా.
అవును.
సరే, మీకు అంత ఇబ్బందిగా ఉంది, ఇండియా కూటమిలో అఖిలేష్ యాదవ్ను ఇలాంటి వాళ్ళని పంపించి ఇండియా కూటమి అభ్యర్థికి మీ మద్దతు కోరుకుంటున్నామని ఒక పర్సన్ పంపి అడగచ్చు కదా. వాళ్ళు ఏం చేస్తున్నారు? బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ప్రెస్ మీట్ పెట్టి Revanth Reddy గారు ఏం మాట్లాడారు? తెలుగు వ్యక్తిని నించోబెట్టినప్పుడు వైఎస్ఆర్సీపీ అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల్లో పార్టీలన్నీ కూడా అతనికి మద్దతు ఇవ్వాలి, వాళ్ళ విఘ్నతకు వదిలేస్తున్నాం అనే రేంజ్లో మాట్లాడారు. అంటే మీరు అభ్యర్థించకపోగా, అంటే రిక్వెస్ట్ చేయకపోగా మద్దతుని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. బ్లాక్మెయిల్ చేస్తే ఎవరన్నా సపోర్ట్ చేస్తారా
ఇంకొకటి, అసలు తెలుగు వ్యక్తి నిలబడినప్పుడు తెలుగు ఆత్మగౌరవం కోసమే పార్టీ పుట్టింది కదా టీడీపీ. ఆ టీడీపీ ఎందుకు మద్దతు ఇవ్వట్లేదు?
సార్? ఒక జాతీయ పార్టీకి వ్యతిరేకంగా, అంటే అప్పుడున్న కాంగ్రెస్కి, ఇంకా అప్పటికి మన దగ్గర బీజేపీ కూడా లేదు సార్, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా అంటే జాతీయ పార్టీకి వ్యతిరేకంగా ప్రాంతీయ వాదముతో తెలుగువారి ఆత్మగౌరవం కోసం పుట్టిందే తెలుగుదేశం పార్టీ.
అవును.
ఇది ఎవరు కాదన్నా అవునన్నా ఇది ఒక స్టాండు, అది రామారావు గారు తీసుకున్నారు. ఆ స్టాండ్ ఆయన నిరూపించుకున్నారు కూడా రామారావు గారు. ఎలా అంటే ఎవరి మీద అయితే పోరాడుతున్నారో కాంగ్రెస్ మీద, కాంగ్రెస్ ప్రధానమంత్రి అభ్యర్థిగా పివి నరసింహారావు గారి పేరును ప్రపోజ్ చేసినప్పుడు తెలుగువారి ఆత్మగౌరవాన్ని గౌరవిస్తూ ఆయన డ్రాప్ అయ్యారు, మద్దతు ఇచ్చారు. సో ఒక ప్రాంతీయ పార్టీగా తెలుగువారి ఆత్మగౌరవం అని చెప్పుకునే తెలుగుదేశం పార్టీ మద్దతు ఇవ్వాలి యాక్చువల్గా అయితే ఎవరికి? ఇప్పుడు కాంగ్రెస్ నిలబెట్టిన సుదర్శన్ రెడ్డి గారికి.
సుదర్శన్ రెడ్డి గారు.
కాకపోతే ఇక్కడ ఏంటి, వీళ్ళు ఆల్రెడీ జాతీయ పార్టీతో అలయన్స్లోకి వెళ్ళారు. ఎప్పుడు వెళ్ళారు? చాలాసార్లు వెళ్ళటం అనేది పక్కన పెడితే రామారావు గారి తర్వాత ఇప్పుడు తెలుగువారి ఆత్మగౌరవానికి టీడీపీ అనే పదం ఇక వాడకపోవటం మంచిది. ఎందుకంటే ఎవరి మీద గెలవడం కోసం వాళ్ళ విధానాలు నచ్చక వ్యతిరేకించి పార్టీ పెట్టారో ఆ కాంగ్రెస్తో కూడా పొత్తు పెట్టుకున్నారు కదా. ఇంకా అప్పుడే పోయింది ప్రాంతీయవాదము, ప్రాంతీయ పార్టీ ఉండాల్సిన సిద్ధాంతాలు ఇంక ఇప్పుడు అవన్నీ అప్పుడే పోయినాయి. సో ఇప్పుడు జాతీయ పార్టీలతో అలయన్స్లోకి వెళ్ళిపోయి పోరాడుతున్నప్పుడు ఇక జాతీయ పార్టీకి అనుకూలంగా ఇంకా ఎట్లా అంటే వాళ్ళు ఏది చెబితే అది చేయాల్సిన పరిస్థితిలోనే ఉంటాయి ప్రాంతీయ పార్టీ అలయన్స్లోకి వెళ్ళిన తర్వాత. సో అది రామారావు గారు ఉన్నంత వరకే చెల్లిద్ది. ఏంటి, తెలుగువారి ఆత్మగౌరవానికి సంబంధించింది టీడీపీ పార్టీ అనేది. ఇప్పుడైతే ఒక జాతీయ, ఇప్పుడు కాంగ్రెస్తో అలయన్స్లోకి వెళ్ళారు, బీజేపీలోకి అలయన్స్లోకి వెళ్ళారు. సో జాతీయ పార్టీలతో అలయన్స్లోకి వెళ్ళి జాతీయ పార్టీలతో కలిసి పనిచేస్తున్నప్పుడు ఇక ప్రాంతీయవాదం గురించి మాట్లాడే అవకాశం ఉండదు. The best example చూడండి, విశాఖ స్టీల్ ప్లాంట్ సంగతి తీసుకోండి. మీరు గత 2019 to 24 ప్రైవేటీకరణ ఇనిషియేషన్ జరిగినప్పుడు బీజేపీతో అలయన్స్లో లేరు. ప్రాంతీయవాదం ఎంత బాగా వినిపించగలిగారు టీడీపీ వాళ్ళు. ఢిల్లీలోకి వెళ్ళి గోల్ చేశారు, పవన్ కళ్యాణ్ అసలు ఎవర్రా మీరు అది ఇది అని మాట్లాడాడు, 25 మంది ఎంపీలు ఉన్నారు, మీరు ఏం అసలు అది చెప్పుకోగలిగే అదే ఎంపీలు కానీ ఏం చేస్తున్నారా అని తిట్టేశాడు రకరకాల.
25 కాదు 30 మంది అన్నాడులే.
అంటే 25 అంటే టీడీపీ వాళ్ళని కూడా కలిపండి ఎంపీ స్థానాల్ని,
అదేలే రాజ్యసభ అవన్నీ కూడా కలిపాడులే.
లోక్సభ ఎంపీలను అందరినీ కలిపి రెఫర్ చేసి తిట్టాడు, అందరినీ కలిపి అసలు ఎలా కావాలంటే అలా తిట్టారు. ఇప్పుడు ఒక జాతీయ పార్టీ అలయన్స్లో ఉండటం వలన 32 విభాగాలు ప్రైవేటీకరణకి ఆల్రెడీ నోటిఫికేషన్ రిలీజ్ అయిపోయి టెండర్లు ఫ్లోట్ అయిపోతున్నా కూడా కనీసం నోరెత్తి అడగలుగుతున్నారా, చెప్పగలుగుతున్నారా? ఇదో బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక ప్రాంతీయ పార్టీ నేషనల్ పార్టీతో అలయన్స్లోకి వెళ్ళింది అంటే వాళ్ళకి అణిగి మణిగి ఉండాల్సిందే. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ స్టాండ్ ఏంటి? అది కాంగ్రెస్ కూటమి అవ్వచ్చు, ఇటు ఎన్డీఏ కూటమి అవ్వచ్చు. మేము రెండు పార్టీలకి సమదూరం, ఎవరైతే మెజారిటీ తెచ్చుకొని గవర్నమెంట్లోకి వెళ్తారో వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తాం. లేదు మా ఎంపీల ద్వారా మీకు అధికారం చేజిక్కించుకునే అవకాశం ఉంటే ఏ పార్టీకైనా ఇస్తాం, కానీ మా రాష్ట్ర ప్రయోజనాలను మేము ముందుంచుతామనేది ఈవెన్ మోడీ గారి సభలో కూడా జగన్ గారు చెప్పుంటారు డైరెక్ట్ పబ్లిక్ ముందు. ప్రాంతీయవాదం ఇప్పుడు చూడండి, ఏ స్టేట్ అయినా తీసుకోండి సార్, తెలంగాణ తీసుకుంటారా మీరు, ఒరిస్సా తీసుకుంటారా, అంటే ఏదర్ ఎన్డీఏ కూటమి ఆర్ ఇండియా కూటమి, ఈ రెండిట్లో లేని వాళ్ళు మాత్రమే ప్రాంతీయవాదాన్ని గట్టిగా అంటే ఆ రాష్ట్ర ప్రయోజనాలను గట్టిగా మాట్లాడగలరు. ఆ పార్టీలో ఉన్నారనుకోండి నేషనల్ పార్టీలో, వాళ్ళు ప్రాంతీయవాదం గురించి మాట్లాడలేరు, ఎందుకంటే దేశం అంతా ఇంపాక్ట్ ఉంటుంది. ఇక్కడ మాట్లాడే ఇంపాక్ట్ ఉత్తర భారతదేశంలో ఉంటుంది, అక్కడ గెలవాల్సి వస్తుంది. అందువల్ల ఏంటంటే ప్రాంతీయ అంటే ఈ ప్రాంతం యొక్క ప్రజల ప్రయోజనాలను కాపాడాలి అంటే నేషనల్ పార్టీస్లో కాపాడలేరు. సో బేసికలీ ఏంటి అంటే ప్రజలు ఇదంతా అర్థం చేసుకుని మళ్ళీ ప్రాంతీయ పార్టీలకి కొంచెం మొగ్గు చూపాలి. ప్రాంతీయ పార్టీలు వస్తే ఇప్పుడు జనం అంతా ఎలా ఆలోచిస్తున్నారు, ప్రాంతీయ పార్టీలకు ఎక్కువ ఓట్లు వేస్తే వాళ్ళంతా అలయన్స్ ఈ గొడవల్లో అభివృద్ధి జరగట్లేదు దేశం అనే ఒక ఒక వే ఉంది. కానీ ముందు మీ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే మాత్రం ప్రాంతీయ పార్టీకి మద్దతుగా ఉండాల్సి వస్తుంది. అది సార్.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.